రాజీవ్ గాంధీకి రాష్ట్రానికి అని ఇవాళ తెలంగాణ తల్లి మేము ఆరాధించుకున్న దేవత సంవత్సరాలుగా ఎన్నో ప్రాంతాల్లో మారుమూల పల్లెల్లో విగ్రహాలను ప్రతిష్ఠించుకొని తల్లి నీ అందం మాకుండాలే పోరాటం చేసే భాగ్యం నిన్ను విముక్తి చేసుకునే భాగ్యం మా కలిగించు తల్లిని లక్షలాది మంది కోట్లాది మంది ప్రజలు ప్రతిష్ఠించుకుని పూజించిన దేవతని ఇవాళ మార్చడానికి కుట్ర చేస్తున్నాం తెలంగాణ తల్లికి కిరీటం ఎందుకు తెలంగాణ బిడ్డకి కిరీటం ఎందుకని భారత మాతకి కిరీటం పెట్టలేదా భారత మాత విగ్రహానికి ఏముంది తెలుగు తల్లి విగ్రహానికి ఏముంది ఆంధ్ర తొత్తుగా తెలంగాణ ద్రోహిగా రైఫల్ తెలంగాణ ఉద్యమంలో నీచమైన పాత్ర వహించి సమైక్యవాదుల కబంధ హస్తాల్లో ఉండి ఇవాళ నానా రకాల మార్గాల ద్వారా ఇలా ముఖ్యమంత్రి వై తెలంగాణ చెడగొడతావా ఇలాంటి మార్పులు తీసుకొస్తావా ఇలాంటి ప్రొవకేషన్స్ తీసుకొస్తావా ఇలాంటి సాంస్కృతిక దాడి మా పైన చేస్తావా ఇలాంటి విద్రోహకరమైనటువంటి చర్యలకు పాల్పడతావా తెలంగాణ ఉద్యమ శివనాలను చెరిపేస్తావా పది సంవత్సరాల తెలంగాణ ప్రగతిని చెరిపేయడానికి ప్రయత్నాలు చేస్తావా రైఫిల్ రెడ్డి మిస్టర్ రేవంత్ రెడ్డి ఏం చేయదలుచుకున్నావు చంద్రబాబు చేతుల్లో మరోసారి తెలంగాణ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావా సమైక్యవాదుల కబంద హస్తాల్లో తెలంగాణను బందీ చేయడానికి ఈ ప్రయోగాలు చేస్తున్నావా బరి తెగింపు చర్యలు బాధ్యత రహితమైన చర్యలు ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పించుకోవడానికి పోలీసు వారిని ఇలా గుండాది దౌర్జన్యంగా ఇవాళ ప్రశ్నిస్తున్న శక్తుల పైన సేణ పైన వ్యవస్థల పైన ప్రయోగించడం అనేది అప్రజాస్వామికం